అని ఏకనిష్టతోటి ఉపవాసమును బట్టి కన్న తల్లి శారదేవి పూజలు చేయంగా ఎక్కడికెళ్ళో దేవతంగమాకుడు వచ్చిండాట.
అమ్మ మీరెవరమ్మా, అమ్మ మీరెవరమ్మా, ఏడి వాళ్ళు ఉన్నారు మా అమ్మ మీరెవరమ్మా అనుకుంటా ఊరుకుంటారు. 5 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం మీదున్న సంగమయ్య కన్న తల్లి బేటికి వస్తాడు.
గుడి లోపల సంఘాన్ని కళ్ళ చూసినావా, గుడి లోపల సంఘాన్ని కళ్ళ చూసినావా? ఏ ఊరు ఉన్నది నాయన, ఏ పల్లె ఉన్నది, మరగొన్న భూములు మందనములు ఎక్కడ, తిరుగున్న భూములు తిప్పపురం ఎక్కన్నయ్యా, నీవి ఉన్న ఊరు ఎక్కడా దేవతంగమయ్యా, ఏల రాజ్యం ఎక్కడా గురుడ సంగమయ్యా. అందుకే అన్నారు నీ సంగమా కులమే దాసరి కులం అన్నారు, ఆ బీర్ల కులమే బింకం కులం అన్నారు, ఒగ్గు కులమే కోతి కులం అన్నారయ్యా.
మాదా ఒగ్గుది ఒగ్గుది
నీవి ఊరు పేరు చెప్పవా అయ్య సంగమయ్యా.
బిడ్డ నా ఊరు అడిగినవా కన్న తల్లి నీవో,
నా ఊరు అడిగినవా కన్న బిడ్డ నీవో,
ఉత్తరాది కౌశల్య నాది ఉన్నదమ్మా,
ఉత్తరాది కౌసల్యా నాది ఉన్నదమ్మా.
ఉత్తరాది కౌశల్య దక్షిణ కాశీ అనగా యములవాడ గుళ్ళల్లో పూజలు చేసే చిన్నపాటి శివదేవ సంగమయ్యను. ఇయా దేవదంగం నేనున్నా కన్న బిడ్డ నేడో,
దేవరంగం నేనున్నా కన్న బిడ్డ నేను,
మూడు గుళ్ళ పేరట ముగ్గురు గుళ్ళ పేరట మూడు గుళ్ళల్లో పూజలు చేస్తున్నావు, నీకు ఏమి కట్టా వచ్చేనే కన్న బిడ్డ నీకో.
ఏమి కట్టవచ్చనే కన్న బిడ్డ నీవు,
ఇయ్యా నాకు వచ్చిన బాధాలు దేవసంగమయ్యా.
నాకు వచ్చిన బాధలు దేవరంగమయ్యా.
బిడ్డ నేను చూడబోతే 16 ఏళ్ళ పడుతు పిల్ల ఉన్నట్టున్నావు బిడ్డ. నీకు రాజ్యం కావన్నా, నీకు దేశం కావన్నా, ఎండి కావన్నా, బంగారం కావన్నా, చీరలు కావన్నా, సారలు కావన్నా, 16 ఏళ్ల పరుసు పొల్లకు ఆ ఒంటి మీద సొమ్ముల మీద ఆరాట ఉంటదా అని నీకు సొమ్ములు కావన్నంటివా? యా సొమ్ములు నాకద్దు దేవసంగమయ్యా,
సొమ్ములు నగదు దేవరంగమయ్యా.
రాజ్యము దేశము నాకద్దు, ఎండి బంగారము నాకద్దు, సొమ్ములు నాకద్దు, వరాలు ముత్యాలు కెంపులు ఆగో వజ్ర మాణిక్యములు నాకద్దయ్యా.
నువ్వెందుకు
మాకు కోరుకున్న వరుణ్ణి దేవతంగమయ్యా.
ఏ నీళ్ళు పెట్టాలి కొడుకు.
కోరుకున్నవారు నీ దేవదంగవయ్యా.
అయ్యా
ఓ బిడ్డ ఆగి చెప్పలేవే, నీ ఎగిరితాం చల్లగుండా గంతకానం ఎగిరిత పడవట్టి ఎందుకు బిడ్డ? పాతిపరంగా చెప్పు, ఏం కావాలి నీకు? ఎండి అద్దా, బంగారం అద్దా, భవంతులు అద్దా, మేడలు అద్దా?
ఏంటి అద్దు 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 అద్దయ్యా.
నీ పూజ మెచ్చి బిడ్డ నీ దగ్గరికి వస్తే నేను కావాలంటే అద్దా అంటాను, నీకు ఇంకేం కావాలనే?
అయ్యా మాది ఇక్కడికి దగ్గర ఇదే ఊరు పనమటి దేశం లోపల మాత్రం కులాన మేము ఎలబోయే వాళ్ళం, ఎర్రబోయే వాళ్ళం మేము. అటువంటి మాత్రం మనకి ఎర్రబోయే వీరసేన మహారాజు నా తండ్రి.
కట్ట తీసిరా, తెల్ల కట్టిరా,
ఎవర్రాడు?
కింద వారేసు నీ అంతే, ఇవను నీ అంతేనారా?
ఏడవ చేతికిరా గురి తట్టిదే ఏ సచ్చేయాలి ఎవరా గుండోడా?
అరే ఆడు ఎవర్రా మంచి కట్టి ఇవ్వంటే ఇస్తలేడు. అరే ఆడు ఎవర్రా మంచి కట్టి ఇవ్వంటే ఇస్తలేడు.
ఇగో కూసోపో.
అంటే పారేసి అని లేచి ఇవ్వడానికి అని పిలిచింది ఇప్పుడు నువ్వు.
ఆగో.
పొద్దుగట్టు నుంచి చూస్తాను బిడ్డాడు 90 వేసి వచ్చినట్టున్నాడు ఆడు, మజ్జు మజ్జున్నాడు. హుషారు చేస్తున్నారు ఆ హుషారు.
అబ్బా లేచి చెప్పానని.
ఏ భార్య కట్టిరా,
అరే కటీరా, అరే అది ఈర కటీరా.
అరే ముసలోని ఊగుతాండ్రా కట్టిరా.
ఏ భార్య బయట కొట్టరా నేను ముసలోని కట్టి ముసలోని కట్టి అన్న కట్టె వారేసిన కట్టిరా.
కట్టె కింద పడ్డది చేతికి ఇవ్వంటానా?
వేసుకో
అదే ముసలోని కట్టి ముసలోని కట్టి అంటే ఎందుకు?
అయ్యా. ఎర్రబోయల్ల మేము. నా తండ్రి పేరు వీరసేన మహారాజు, నా తల్లి పేరు ముత్యాల గన్నే. అయ్యా నేను ఏకైక పుత్రికను, ఒకగాను ఒక్క బిడ్డను, నా పేరు శారద. మాకు అటువంటి మాత్రం అనగా తినబోదాం అంటే తిండికి లేదు, ఎద్దు లేదు, వ్యవసాయం లేదు, తినబోదాం అంటే కంచం కూడా మాకు గతికి లేదు. ఏడు కమ్మల గుడిసె ఊడు కట్టకడపకున్నది. నా తల్లిదండ్రి నేను 16 ఏళ్ళ పిల్లలు పెరిగినాక నా తల్లిదండ్రి ఓ బిడ్డ శారదా నీకు పెళ్ళి అన్నంటే బిడ్డ మాకు ఎలక కొరక ఇత్తు లేదు బిడ్డ, కొంగు లోపల కొత్త లేదని బాధపడతాను నాయన, నాకు పెళ్లి కావాలి ఓ నాయనా,
నాకు పెళ్లి కావాలి ఓ నాయనా,
ఇక కోరుకున్నవారున్నయ్యా ఓ నాయనా,
నేను కోరుకున్నవరున్నయ్యా ఓ నాయనా,
ఇక నాకు పెళ్లి అయ్యవయ్యా సంగవయ్యా,
నాకు పెళ్లి అయ్యవయ్యా దంగవయ్యా,
ఇక నాకు పెళ్లి అయ్యవయ్యా ఓ నాయనా.
నాకు పెళ్లి అయ్యవయ్యా ఓ నాయనా,
ఇక కన్న బిడ్డ మాటలు ఊరా ఓ దేవుడా,
కన్న బిడ్డ మాటలు రా ఓ దేవుడా.
చూడు జంగమయ్యా శివన పెట్టేనా
రంగమయ్యా పెట్టేరా.
బిడ్డ. నా బిడ్డ శారదదేవి నీ గుణం ఎంత మంచిదే అవ్వ, నీ జ్ఞానం ఎంత మంచిదే బిడ్డ. నువ్వు రాజులాడి బిడ్డవు రమ్మ సాని మొలకవు, దేవుదులాడి బిడ్డవు దేవదారి మొలకవే అవ్వ. పగలు వచ్చేవాడు సూర్యుడు, రాత్రి వచ్చేవాడు చంద్రుడు. సూర్య చంద్రరాజులకు వడి వంక ఉన్నది కాని బిడ్డ నీ ముఖం లోపల ఏ వంక లేదే అవ్వ.
ఇది వదిలే సెల్లు నాకు ఎవరో ఇచ్చింది.
నీ కన్ను చూస్తా కలవ రేగలు బొమ్మలేవో సింగడీలు చెంపలు చెక్కుటద్దాలు ముక్కు మందాకి వేరే ఉన్నాయి. చేతులే సంగటి ఓలలు, చేతులకున్న వేళ్ళు పెసరగాయలు, వేళ్లకున్న గోడ్లు బంగారు రేకులవ్వా.
సీన్ గాడు.
ఎల్ల నీకు ప్రేమతోటి పెళ్లి కావాలనాని, కలతోటి కళ్యాణం కావాలనాని నా గుడి లోపల పూజ చేత్తన్నవా బిడ్డ, నీ పూజ మెచ్చినానే నా శారదవ్వా.
శారదవ్వ.
అయ్యా నీ భక్తి మెచ్చినానే నా బిడ్డ,
నీ భక్తి మెచ్చినానే నా బిడ్డ.
కలతోటి కళ్యాణం కావాలి, నారు పోసిన వాడ నీరు పోయేవారా, నన్ను పుట్టించినోడ నన్ను ఓ ఇంట్లోకీరా భగవంతాని వేడుకుంటున్నవు బిడ్డా. ఆడది ఓగాడ పుట్టినట్టయిందుంటే ఆడదానికి తగ్గట్టుగా వరుడు పుట్టే ఉంటాడవ్వా. నీకు కలతోటి కళ్యాణం కావాలంటున్నావు. ఈ ఎక్కువ లేవు లగ్గాలు బిడ్డ, దవలేవు లగ్గాలు, నీ లగ్గము దగ్గరే ఉన్నదమ్మా బిడ్డ. నీ పూజ మెచ్చిన నీ భక్తి మెచ్చిన ఇవాళటి రోజు లోపల నీకు కలతోటి కళ్యాణం ఎన్నడున్నదంటే ఇయ్యల్ల కాదు రేపు లేకుంటా ముదముతోటి మూడో దినము నాడు నీకు కలతోటి కళ్యాణం అమ్మ రామో రామ రామ, కలతోటి కళ్యాణం అమ్మ రామో రామ రామ. మూడే రోజుల్లో నీకు కలతోటి కళ్యాణం ఉన్నది. మరి నాడు ప్రేమతోటి పెళ్లి ఉన్నది. నీకు దగ్గ వరుడు మూడే రోజుల్లో వస్తాడు, నీ ఏలు పట్టుకోని పోలు తిరుగుతాడే అవ్వా.
గొప్ప రాజు చక్రవర్తి ఎదురుకట్నం
నీ కులమేమో ఎరబోయ కులం ఉన్నది, మరి ఎంతనగాని నీవు పెళ్లి చేసుకునేవారుడు ఎరబోయ కులపైన కాదు, క్షత్రియ వంశస్థుడు గొప్ప రాజత్తడు నిన్ను కలతోటి కళ్యాణం చేసుకుంటాడే అవ్వా.
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా.
అయ్యా సంగమయ్యా సంగమయ్యా.
సరే తండ్రి, బిడ్డ నీకు అందమైన వరుడు, నీకు పెళ్లి కావాలి పెళ్లి కావాలని ఏడుస్తాను. మీరా ఎరబోయోళ్ళు, ఎలక కొరక ఇత్తు లేదు, కొంగు లోపల కొత్త లేదు, తినబోదామంటే తిండి లేదని ఏడుస్తాను బిడ్డ. ఇవాళ అటువంటి మాత్రం అనగా మంగళవారం దినము, రేపు బుధవారం, ఎల్లుండి బేస్తారం, అవతల ఎల్లుండి మూదముతోటి మూడవ రోజు నాడు చక్కని శుక్రవారం నాడు గొప్ప చక్రవర్తి వచ్చి నీ మెడ లోపల తాళి కట్టి నిన్ను పరిణయమాడతాడు. గొప్ప చక్రవర్తికి భార్య వరితే పో బిడ్డ తదాస్తు అన్నాడు. అన్నప్పుడు ఆ తల్లి శారద అనుకున్నది, సరే నాకు రేపు లేదు ఎల్లుండి చక్కని శుక్రవారం దినం నాడు అందమైన భర్త నాకు దొరుకుతాడని ఈ జంగమయ్య చెప్తాను. కానీ దయ్యం పట్టినప్పుడే చెప్తూనే కొట్టాలి, ఉత్తప్పుడు చెప్తూనే కొడితే ఎవరన్నా పడతారా?
మళ్ళీ మరి కొడతారు.
మళ్ళీ వెనక వాడి పుచ్చుకుంటారు. దీపము మంచిగా ఉన్నప్పుడే దీపం ఉండగానే ఇల్లు చక్కగా దిద్దుకోవాలి. ఇక దీపం పోయినాక అయ్యో అవ్వో అంటే ఏం పాడు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలి. మరి జంగమయ్య మల్లరమ్మంటే నాకు దొరుకుతాడా? ఎట్లయితే అట్లా బరకల కిటికిటి ఇప్పుడే అయింది కావాలి ఎట్లయితే అయ్యా
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే.
అటువంటి కూడా కాదు బిడ్డ, దొరికినప్పుడే పట్టుకోవాలి.
మళ్ళీ ఇక మళ్ళా మళ్ళీ రమ్మంటే ఇటాడు దొరికేటోడు కాదు.
మళ్ళీ ఎన్ని దియ్యాలైతాయి బిడ్డ?
నీ ఇష్టం ఇక.
అంతేనా? సరేనయ్యా, ఒక్క మాట, నాకు అందమైన భర్త దొరుకుతాడు అన్నావు. ఇప్పటికప్పటికంటారు ఈ ఆడదానికైనా ఆడదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు ఆడదాని మనసు లోపల ఒక్క మూడు కోరికలు ఉంటాయట. ఆడదాని మనసు లోపల మూడు కోరికలు ఏమిటంటే, మొట్టమొదలు తొలిసారి ఆడవిల్ల ఏమని కోరుకుంటది? నాకు అందమైన భర్త, నాకంటే జ్ఞానవంతుడు, గుణవంతుడు, నన్ను అర్థం చేసుకునేటోడు నాకు మొగడు దొరకన్నని మొదటి కోరిక కోరుకుంటది ఆడవిల్ల. తెలిసిన ఆడది రెండవ కోరిక ఏమని కోరుకుంటది? నా కడుపు నిండా కొడుకులు కనాలే, నా కడుపు నిండా బిడ్డలు కనాలే, గొడ్డు పేరు నాకు రావద్దు, కన్న పేరు నాకు దగ్గర కావాలని రెండో కోరిక కోరుకుంటది ఆడది. ఆడది చచ్చిపోతే బొంద నింద మోస్తుంది కానీ గొడ్డు బతుకు బతకబోదు. అయ్యా, నా కడుపు లోపల మాత్రము ఆగో నాకు పెళ్ళైనాక 6 నెలలకే కానీ ఏడాదికే కానీ నాకు కొడుకుల బిడ్డల వరము అడిగట్టవయ్యా.
భగవంతా మరి ఏం తినగానే నాకు కోరికతోటి లగ్గం అవుతుంది, మరి ఏనాడు కళతోటి కళ్యాణం అవుతుందని నీ బంగారు నోట చెప్పిన అదే నోట మళ్ళీ ఆడా తిరగక ముందుకు మరి నాకు కొడుకుల బిడ్డల వరము కావాలంటున్నవేవా? నీ కోరిక లోపల ఏము స్వార్థం లేదు నవ్వా.
మరి మళ్ళా అనేది లేకపోతే
రాజును పెళ్లి చేసుకున్న తర్వాత లగ్గమైన కాడికెళ్ళి ఏడాది తిరగక ముందుకు కొడుకుల బిడ్డల బిడ్డ నీకు నేను ఓడి గట్టరానుగా రామారామా. కొడుకుల బిడ్డల వరమిచ్చ బాధ్యత నాదిరా.
అంతటితో అయిపోలే. అయ్యా అయ్యా జంగమయ్యా, జంగం వల్ల మాటకు పాటి లేదు అన్నదానికల్లా సేవు నూపుతాండు, తదాస్తు ఇత్తా ఇత్తా అంటాండు. కానీ ఒక్క మాట, నాకు అట్లాంటి ఇట్లాంటి పిల్లలు నాకు అద్దు.
ఏందే
భూ ప్రపంచం మీద ఎవరికి పుట్టని అటువంటి కొడుకులు కావాలి. నాకు ఇద్దరు కొడుకులు కావాలి. కొబ్బరి కుడుకలు అంటే నాకు ఇద్దరు కొడుకులు కావాలయ్యా.
గ్యారంటీ మాల్,
ఇద్దరు కొడుకులు అంటే అట్లాంటి ఇట్లాంటి పిల్లగాళ్ళు కాదు.
నువ్వు అట్లాంటి ఇట్లాంటి ఆడదానివి కాదా?
గ్యారంటీ మాల్, గ్యారంటీ మాల్.
ఆగావు ఆగావు, నీ నాలుగే సపరేట్ కూకో. ఎందుకు అవి మెసులుతాంది నాకు?
ఇద్దరు ఒకకాడనే కూర్చున్నారే.
అంటే అందరి లెక్క నువ్వు కనవానే అమ్మ?
అందరికి అన్నట్టు కాదు, అందరికి పుట్టిన పిల్లగాళ్ళు నాకు అద్దు.
ఓ లచ్చవ్వ, లచ్చవ్వ ఇద్దరు అక్క సడ్డకు ఒకటే కాడ కూర్చున్నారు.
అంటే ఎట్లా? అంటే ఎట్లా?
రుస్సు అంటూ
తింటే గారెలు తినాలే, చేతైన సంసారం అయ్యాలే, కోరితే అయిన కోరికే కోరాలే. అయ్యా, నాకు అందమైన చక్రవర్తి భర్త కావాలి. అట్లా కాకుండా ఏడాదికి 6 నెలలకు నాకు పెళ్ళైనాక నాకు పిల్లగల్ల కూడా ఇస్తానని కొట్టేసినావు. ఒక్క మాట, ఎండి సాయా నా ఎండి కొడుకుగా, బంగారి నా సాయ వంటిరా, ఎండి సాయా నా ఎండి కొడుకురా, బంగారి నా సాయ వంటిరా, ఎండి సాయా నా ఎండి కొడుకురా.
ఎండి సాయ ఎండి కొడుకు కావాలి, బంగారు సాయ వర్ణముతోటి బంగారు కొడుకు పుట్టాలి నాకు. ఎండి కొడుకు బంగారు కొడుకు ఇతను నా చేతులు చెయ్యవయ్యా.
సీతారామ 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 అచ్చినా జంగమయ్యరా ఆ తల్లి మాటలైనా అనుసోల పెట్టినా బిడ్డరా కన్నా బిడ్డ నన్ను కన్న నా తల్లి రా నా బిడ్డ. అరే శబాష్ బిడ్డ, ఎంత కోరిక కోరుకున్నవే శబాష్ నాన్న. అయితే ఏడాదికి ముందుకు ఇద్దరు కొడుకులు కావాలన్నావు, అందరూ వాళ్ళే కాదు, నాకు ఎండి సాయి అటువంటి ఎండి కొడుకు కావాలి, బంగారు సాయి అటువంటి బంగారు కొడుకు కావాలన్నవే. బిడ్డ శారదేవి, నీ బుద్ధి మెచ్చిన, నీ జ్ఞానం మెచ్చిన, నీ ఇది చూస్తా, నీ గతి చూస్తా, నీ సంసారము నా కళ్ళ నిండా చూస్తనే అవ్వా. నా ఆజ్ఞ లేని భూమి మీద చిన్న శీమే కదలబోదు. బిడ్డ నువ్వు అన్నట్టుగానే, నువ్వు కోరుకున్నట్టుగానే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు కొట్టినట్టుగా ఒక్క కోరిక లోపల నాకు కోరికతోటి లగ్గం కావాలన్నావు, రాజులా ఇస్తాడని చెప్పంగానే ఓ ఏడాది తిరుగు ముందుకు ఇద్దరు కొడుకులు కావాలన్నావు. ఇద్దరు కొడుకులు అంటే ఎండి సాయ బంగారు సాయ కొడుకు కావాలంటున్నావు.
ఎండి సాయి ఎండి వర్ణం బంగారు సాయి బంగారు.
బిడ్డ శారదదేవి అన్నమాట తప్పకుంటారా, అబద్ధం వల్ల పడకుంటారా? అన్నమాట ఏంటిరా ఏంటి?
ఏం నేను?
దగ్గర.